Hello friends, welcome back to our channel S S R collection Guntur అండి. మన అడ్రస్ వచ్చేసి గుంటూరు నల్లపాడు రోడ్లో ఉన్నటువంటి మిర్చి యార్డ్ దగ్గర నల్లకుంట ఫిఫ్త్ లైన్ అండి. సో ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి tops collection, three piece sets, అలాగే కాంబో కలెక్షన్ కూడా ఉందండి. ఎందుకంటే దగ్గరలో మనకి ఫెస్టివల్ కూడా ఉంది కదా, ఉగాది, రంజాన్. సో ఫెస్టివల్ కలెక్షన్ తో పాటు డైలీ వేర్ కలెక్షన్ కూడా తీసుకొని వచ్చేసామండి. సో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి టాప్స్ అండి. దీని మీద డబుల్ ఎక్స్ఎల్ అని ఉంది, కానీ ఇది వచ్చేసి మనకి ఎల్ ఎక్స్ఎల్ అయితే వస్తుంది. అయితే హెవీ రయాన్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, హెవీ రయాన్ అయితే వస్తుంది. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయండి. సో యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి త్రీ షాప్ బటన్స్ కూడా ఇచ్చేసారండి. చూస్తున్నారు కదా, కలర్ వచ్చేసి మనకి మిర్చి రెడ్ అయితే ఇచ్చేసారండి. సో దీనిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి చెక్స్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. సో ఇది ఏంటి అనేది అయితే నేను చెప్తానండి. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలరు, నెక్స్ట్ వచ్చేసి మనకి నావీ బ్లూ కలరు, ఆ తర్వాత బాటిల్ గ్రీన్ కలర్. సో ఈ మోడల్లో టోటల్ గా మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవేంటంటే ఫైవ్ హండ్రెడ్ కి త్రీ పీసెస్ అండి. మనం చూపించే మోడల్లో ఎనీ త్రీ తీసుకోవాలి. సో ఫైవ్ హండ్రెడ్ కి త్రీ పీసెస్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ మోడల్ అండి. సో నెక్స్ట్ మోడల్ చూపిస్తాను. ఇది కూడా మనకి హెవీ రేయన్ అయితే వస్తుందండి.
ఎనీ త్రీ టాప్స్ తీసుకుంటే five hundred rupees.
five hundred any three తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందండి.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకి క్యాట్లాగ్ పిక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు, ఎమరాల గ్రీన్ అంటారు కదా, సో ఆ గ్రీన్. తర్వాత లీఫీ డిజైన్ అయితే ఇచ్చేసారండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో యోక్ పార్ట్ దగ్గర త్రీ షాప్ బటన్స్ కూడా ఇచ్చేసారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి same three by fourth hands అయితే ఇచ్చేసారండి. సో ఇందులో కలర్స్ కూడా చూద్దామండి. ఇది వచ్చేసి మనకి గ్రే కలరు, నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలరు, ఆ తర్వాత వచ్చేసి ఆరెంజ్ కలర్. టోటల్ గా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి సెకండ్ డిజైన్ అండి. సో ఇందులో ఇవి కూడా ఎనీ త్రీ తీసుకోవాలండి. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ త్రీ టాప్స్ అయితే ఇస్తాము. సో మన నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి మనకి లెనిన్ కాటన్ అయితే వస్తుందండి.
Okay, linen cotton,
చూస్తున్నారు, linen cotton quality అయితే చాలా బాగుంటుందండి. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి త్రీ షాప్ బటన్స్ కూడా ఇచ్చారండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, అవైతే చూపించేసేద్దామండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి కనకాంబరం షేడ్ అండి. తర్వాత వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. సో ఈ డిజైన్ లో వచ్చేసి మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దామండి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మన ఛానల్ని Heavy quality.
heavy quality.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం పెట్టే అప్డేట్స్ అన్ని కూడా మీ వరకు అయితే వస్తాయండి. సో నెక్స్ట్ డిజైన్ అయితే చూసేద్దామండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి
సో వీటిలో ఏ అయినా కూడా ఎనీ త్రీ డిజైన్స్ తీసుకోవచ్చు, లేదా ఒకదానిలోనే త్రీ కూడా తీసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది మీకు. Only five hundred rupees.
so next design next design వచ్చేసి ఇది కూడా ఎల్ ఎక్సెల్ వర్క్ అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. సో ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అనమాట.
Ikat design, ikat design.
Ikat design ikat pattern వస్తుంది అనమాట మీకు.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి మెరూన్ రెడ్ కలరు, తర్వాత వైట్ కలరు, నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలరు.
ఓకే,
సో టోటల్గా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే తీసుకోవచ్చండి. సో మన నెక్స్ట్ డిజైన్ అయితే చూసేద్దామండి. సో
ఏవైనా కూడా త్రీ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ అండి.
త్రీ తీసుకో.
ఎనీ త్రీ పీసెస్ వీడియో అంతట్లో ఎనీ త్రీ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
సో ఇది వచ్చేసి మనకి లెనిన్ కాటన్ అండి.
ఓకే, చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్
చూస్తున్నారు కదా, లెనిన్ కాటన్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది చూడండి.
కట్ ప్యాటర్న్ వస్తుంది. ఈ సమ్మర్కి అయితే బెస్ట్ ఆప్షన్ అండి. మీకు డైలీ వేర్ కూడా యూస్ చేసుకోవచ్చు బాగా, ఇంట్లో కూడా మీరు బాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. కంఫర్ట్గా ఉంటుంది ఈ సమ్మర్కి అయితే.
హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసి మనకి బేబీ పింక్ కలర్ అండి.
ఓకే
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి కనకాంబరం షేడ్, తర్వాత sky blue colour, next వచ్చేసి పిస్తా గ్రీను.
okay
సో టోటల్ గా అయితే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ పీసెస్ అన్నమాట. సో ఇప్పుడు చూపించిన వాటిలో ఏవైనా తీసుకోండి, ఫైవ్ హండ్రెడ్ కి త్రీ పీసెస్ అండి. ఇది వచ్చేసి మన ఫస్ట్ డిజైన్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మన సెకండ్ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ డిజైన్. థర్డ్ డిజైన్ లో మనం త్రీ కలర్సే చూపించామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫోర్త్ డిజైన్ అండి. ఫోర్త్ డిజైన్ లో ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ డిజైన్ అండి. సో టోటల్ గా ఫైవ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ పీసెస్.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది మనకి డబుల్ ఎక్స్ఎల్ అని ఉంటుంది కానీ ఎల్ ఎక్స్ఎల్ కి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. క్వాలిటీ అయితే హెవీ రేయాన్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, క్వాలిటీ చాలా బాగుంటుందండి. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తుంది. సో ఈ డిజైన్ అంతా కూడా మనకి వీవింగ్ లో వచ్చిందే అండి, ప్రింట్స్ అయితే కాదు.
Okay,
సో త్రీ షో బటన్స్ కూడా ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనకి గ్రేప్ కలర్ అండి.
okay, double X L size.
ఇదేంటంటే Double XL అని ఉంటుంది కానీ ఎల్ ఎక్స్ఎల్ కి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది.
Okay,
అంటే ఎక్స్ఎల్ ఫ్రీ సైజ్ అండి, ఎవరన్నా free size వస్తుంది.
X L free size వస్తుంది.
ఇందులో కలర్స్ కూడా చూద్దామండి. ఇందులో కలర్స్ వచ్చేసి bottle green colour, next వచ్చేసి బ్లూ కలరు, తర్వాత పింక్ కలరు.
Green. Okay,
total గా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉందండి. ఇది కూడా మనకి కాంబో ఆఫర్ ఏనండి. ఫోర్ హండ్రెడ్ కి టూ పీసెస్ అండి.
ఫోర్ హండ్రెడ్కి టూ పీసెస్ వస్తాయి.
టూ పీసెస్
సో ఈచ్ పీస్ వచ్చేటప్పుడు మీకు టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట.
టూ హండ్రెడ్ పడుతుంది.
చాలా బాగుంది క్వాలిటీ, సూపర్ హెవీ క్వాలిటీ అయితే వస్తుంది. మీకు సింగిల్ కూడా కావాలన్నా కూడా ఇస్తారు, కొరియర్ కూడా ఉంటుంది.
చూడండి, ఇది వచ్చి
షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
ఇది వచ్చేసి మనకి సెకండ్ డిజైన్ అండి. ఇది కూడా క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా మనకి హెవీ రేయాన్ అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. యోక్ పార్ట్ దగ్గర త్రీ షో బటన్స్ కూడా ఇచ్చేసారు. ఇవి కూడా మనకి కట్సేనండి.
ఓకే,
చూస్తున్నారు కదా కట్స్. ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్,
సంపంగి కలర్ టైప్ వస్తుంది మీకు.
నెక్స్ట్ వచ్చేసి టమాటో రెడ్ అండి.
ఓకే,
సో టోటల్ గా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఫోర్ హండ్రెడ్ కి టూ పీసెస్ అండి.
మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా మనకి హెవీ రయాన్ అయితే వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
అంబ్రిల్లా వస్తుంది.
ఇదేంటంటే అంబ్రిల్లా ప్యాటర్న్ విత్ పాకెట్ కూడా మనకి ప్రొవైడ్ అయితే చేసేసారండి.
ఓకే.
ఇది కంప్లీట్ గా డబుల్ ఎక్స్ఎల్ అండి. Double XL free size అయితే వస్తుంది.
okay.
హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి బ్రాండెడ్ షోరూమ్ ఐటమ్ అయితే వస్తుందండి. సో ఇవేంటంటే క్యాట్లాగ్స్ అండి, అంటే సింగిల్ సింగిల్ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ షేడ్ అయితే వస్తుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఆనియన్ పింక్ షేడ్ అండి. డిజైన్ మారుతుంది, కలర్ కూడా మారుతుంది.
హ్మ్.
బ్రాండ్ అయితే సేమ్ బ్రాండ్ ఉంటుందండి.
ఓకే.
నెక్స్ట్ ఇది డబల్ ఎక్స్ఎల్ సైజే అండి. సైజ్ చూస్తున్నారుగా, ఫ్రీ సైజ్ వస్తుంది.
చూడండి, చాలా బాగుంది. ఇంకా ఫ్రీ సైజ్ వస్తే వస్తుంది. సో బ్రాండెడ్లో కొన్ని చాలా ఫ్రీ సైజ్ ఫ్రీ సైజ్ అయితే వస్తాయి అన్నమాట.
విత్ పాకెట్ కూడా మనకి ప్రొవైడ్ అయితే చేసేసారండి.
హ్మ్.
హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇస్తున్నారు.
Okay.
So next piece వచ్చేసి మనకి బ్లాక్ కలర్ అండి.
Okay.
చూస్తున్నారు కదా quality అయితే pocket
So with pockets free size వస్తుంది. చాలా బాగుంది క్వాలిటీ అయితే.
సమ్మర్కి అయితే చాలా కంఫర్ట్ గా కూడా ఉంటుంది.
సో ప్రైస్ చెప్పలేదు.
ప్రైస్ ఇది వచ్చేసి మనకి కాంబో ఆఫర్ అండి.
ఏడు వందలకు రెండు. ఓకే.
సెవెన్ హండ్రెడ్ కి టూ పీసెస్, two pieces quality
సెవెన్ హండ్రెడ్కి టూ pieces. ఇంత heavy quality అసలు మీకు బయట అయితే దొరకవండి. With pocket, with pocket tops మీకు సాధారణంగా దొరకవు బయట.
with pocket
సో షోరూమ్స్లో చూసినా కూడా చాలా కాస్ట్ అయితే దొరుకుతాయి మీకు.
single top eight hundred వరకు అయితే ఇస్తున్నారండి. కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం మనం ఇస్తుంది సెవెన్ హండ్రెడ్ కి టూ పీసెస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి లీఫీ ప్యాటర్న్ అండి.
లీఫీ ప్యాటర్న్.
వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ తో అయితే ఇచ్చేసారు. దీనికి కూడా పాకెట్ అయితే ఉందండి.
సో ప్రతి దానికి కూడా పాకెట్ బ్రాండెడ్ అండి. ఫ్రీ సైజ్ అయితే వస్తున్నాయి. సో ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
మన సో నెక్స్ట్ వచ్చేసి మనకి హెవీ రేయాన్ లోనేనండి. ఇది ఒక క్వాలిటీ. ఇదైతే మనకి బాగా రన్ అవుతుంది మోడల్, ఎన్నిసార్లు తీసుకొని వచ్చినా సరే. సో కస్టమర్స్ మళ్ళీ అడిగారు అనేసి తీసుకొని అయితే వచ్చామండి. యోగపాట్ దగ్గర వచ్చేసరికి మనకి ఇలాగ వర్క్ అయితే ఇచ్చేసారు.
ఓకే.
తర్వాత మనకి పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఉన్నాయి. సో ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి గ్రేప్ కలర్ అయితే ఇచ్చేసారండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి.
ఓకే.
చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి Naira cut with Alia cut కూడా ఇచ్చేసారండి.
ఓకే.
క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. యోగపాట్ దగ్గర చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. సో ఇది వచ్చేసి మనకి white with red colour combination తో ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండ్ తర్వాత వచ్చేసి బ్లాక్ కలర్. సో టోటల్ గా త్రీ కలర్స్ అయితే ఈ మోడల్లో అవైలబుల్ గా ఉన్నాయండి. సెవెన్ హండ్రెడ్ కి two pieces. So next collection వచ్చేసి ఇప్పుడు వరకు మనం టాప్స్ కలెక్షన్ అయితే చూసేసాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్స్ అండి. ఇది వచ్చేసి మనకి లెనిన్ కాటన్ అండి. చూస్తున్నారు కదా, లెనిన్ కాటన్ చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్ కూడా. ఇది వచ్చేసి మనకి కట్స్ అయితే ఇచ్చేసారండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఏంటంటే మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి.
ఓకే.
కంప్లీట్ గా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే ఇచ్చారు.
ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. బాటమ్ వచ్చేసి white with pink colour combination తో ఇచ్చారండి.
So three piece sets అయితే వస్తుంది మనకి ఇది.
ప్యాంట్ కూడా లెనిన్ కాటన్ అండి. చూస్తున్నారుగా, క్వాలిటీ అయితే చాలా Semi palazzo.
సెమీ ప్లాజో వస్తుంది.
Next dupatta వచ్చేసి మనకి షిఫాన్ చున్నీ దుప్పటా అయితే ఇచ్చేసారండి. చూస్తున్నారు కదా, ప్యాంట్ మీద ఏ డిజైన్ అయితే ఉందో అదే డిజైన్ అయితే ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మనకి బ్రాండెడ్ షోరూమ్ ఐటమ్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. ఇందులో కలర్స్ అయితే చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి గ్రేప్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లూ కలరు, తర్వాత navy blue colour. So total గా ఫోర్ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
Okay,
ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
five fifty rupees.
Any three తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ సెట్స్ లోనే ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది.
అసలు సమ్మర్కి ప్యూర్ కాటన్ వీడియో అండి, చాలా యూస్ఫుల్ వీడియో మీకు ఇదైతే కనుక.
సో
చాలా బాగుంది కలెక్షన్ కూడా.
సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి స్మాల్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి. సో దీని మీద ప్యాంట్ కూడా చూసేద్దామండి. చూడండి, ప్యాంట్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
మీకు సెమీ ప్లాజో వస్తుంది అన్నమాట. ఫుల్ లూజ్ అయితే రాదు, సెమీ ప్లాజో వస్తుంది. కింద స్ట్రైట్ కట్స్ వస్తాయి.
తర్వాత దీనికి దుప్పటా కూడా ప్రొవైడ్ చేశారండి. మనకి షిఫాన్ దుప్పటా అయితే ఇచ్చారండి.
Okay, chiffon dupatta two D shade అయితే వస్తుంది అనమాట.
quality చూస్తున్నారు కదా, ఇది మనకి షిఫాన్ దుప్పటా బాందిని డిజైన్ అయితే ఇచ్చారండి దీనిపైన బాందిని డిజైన్ ఇదంతా కూడా.
ఓకే, size
ఇది మనకి డబుల్ ఎక్స్ఎల్ ఫ్రీ సైజ్ అండి.
double X L free size వస్తుంది.
free size.
కాటన్ అండి, ప్యూర్ కాటన్. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో చూడంగానే అయితే ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసుకోండి. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మిర్చి రెడ్, తర్వాత వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి.
Okay,
నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి.
so catalogue
చూస్తున్నారు కదా, catalogue అయితే ఇలాగైతే ఉంటుంది. సో టోటల్ గా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఇంత మంచి బ్రాండెడ్ ఐటమ్ ని మనం ఇస్తున్న price only five hundred rupees మాత్రమే అండి.
five fifty rupees only.
Five fifty rupees only అండి. సో ఇది ఇదే ఐటమ్ మీరు బయట కొనాలంటే ఫైవ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయితే ఈజీగా ఉంటుంది. సో మన ప్యూర్ కాటన్ వస్తుంది మన.
P pure cotton వస్తుంది అనమాట. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ అప్డేట్స్ అన్నీ మీ బడ్జెట్లో అయితే దొరుకుతాయి అన్నమాట.
సో ఇదే కాస్ట్ లో మన సెకండ్ డిజైన్ అండి. ఇది కూడా మనకి లెనిన్ కాటన్ అయితే వస్తుందండి.
ఓకే
క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి షోరూమ్ ఐటమే అండి. వారాహి బ్రాండెడ్ లో అయితే వస్తుంది. సైజ్ వచ్చేసి మనకి డబుల్ ఎక్స్ఎల్ అండి.
ఓకే
హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ ప్యాంట్ కూడా చూపిస్తామండి. ప్యాంట్ కూడా చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో సమ్మర్లో అయితే చాలా కంఫర్ట్గా కూడా ఉంటుందండి. సో దీనికి దుప్పటా వచ్చేసి భాగల్పూరి దుప్పటా అయితే ఇచ్చేసారండి.
చూస్తున్నారు కదా, ఇదంతా కూడా భాగల్పూరి దుప్పటా, జెరీ లైన్స్ అయితే వస్తాయి.
టూ కలర్స్తో అయితే ఇచ్చేసాడు. జరీ కూడా గోల్డ్ జరీ లైన్స్ మీకు వీవింగ్లోనే వస్తాయి. ఫుల్ వాషబుల్.
టాజిల్స్ కూడా వచ్చేసినాయండి, చూస్తున్నారుగా. ఇందులోనే మనకి ఇంకొక కలర్ కూడా ఉందండి. ఇది వచ్చేసి మనకి మెంతి కలర్ అంటారు కదా, సో ఆ కలరు. సో ఇందులో ఏది తీసుకున్నా కానీ cost only five fifty rupees మాత్రమే అండి. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ సెట్స్ అండి. ఇవి కూడా మనకి కాటన్ అయితే వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి పార్టీ వేర్ ఐటమ్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర చూస్తున్నారు కదా, సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. కింద కూడా మనకి బోర్డర్ కూడా చూస్తున్నారు కదా, బోర్డర్ దగ్గర కూడా వర్క్ అయితే ఇచ్చేసారండి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, అంబ్రిల్లా ప్యాటర్న్.
అంబ్రెల్లా ప్యాటర్నే వస్తుంది మీకు.
నెక్స్ట్ వచ్చేసి ఇది డబుల్ ఎక్స్ఎల్ ఫ్రీ సైజ్ అండి. సో ఇందులో ప్యాంట్ అయితే చూసేద్దాము. ప్యాంట్ కూడా సెల్ఫ్ కలరే ఇచ్చేసారండి.
ఓకే.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో దుప్పటా వచ్చేసి షిఫాన్ అయితే ఇచ్చారండి.
సో సమ్మర్కి మీకు ఆఫీస్ వేర్కి అయినా చాలా బాగుంటుందండి. బయటకు వెళ్ళేటప్పుడు ట్రిప్స్కి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి.
చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి గ్రేప్ కలర్ అండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి నెమలి పింఛం బ్లూ కలరు, తర్వాత వచ్చేసి సంపంగి కలరు, నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. సో టోటల్ గా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఇదే దీని కాస్ట్ ఎంత అంటే ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఇదే కాస్ట్ లో ఇంకొక డిజైన్ కూడా ఉందండి, అది కూడా చూపించేసేద్దాము. సో ఇదైతే మనకి వైట్ మీద అయితే కలర్స్ అయితే ఇచ్చేసారు. ఇది మనకి వచ్చేసరికి నైరా కట్ అండి, చూస్తున్నారు కదా.
నైరా వస్తుంది. నైరా చుట్టూ కూడా మీకు కట్ వర్క్ అయితే వస్తుంది అనమాట.
ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి సీక్వెన్స్ లో. ఇది వచ్చేసి మనకి డబుల్ ఎక్స్ఎల్ ఫ్రీ సైజ్ అండి. యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి వర్క్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. సో ఇది ఈ డిజైన్ అంతా కూడా వీవింగ్ లోనే వచ్చిందండి, ప్రింట్ అయితే ఏం కాదు. సో ఇందులో పోయేది కూడా ఏం ఉండదు. ప్యాంట్ వచ్చేసి ఇదిగో ఇలాగా డిజైన్ అయితే ఇచ్చేసారండి మనకి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ దుపటా వచ్చేసి షిఫాన్ దుపటా అండి. సో ఇందులో అనదర్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. సో ఈ డిజైన్ లో టూ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే.
కాస్ట్ వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. సో మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. ఇది కూడా ఇది వచ్చేసి మనకి నైరా కట్ అయితే ఇచ్చేసారు. సో ఇక్కడైతే మనకి థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారండి. క్వాలిటీ అయితే చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉందండి. సో ఇదంతా కూడా ప్యూర్ లెనిన్ కాటన్ అయితే ఇచ్చేసారు. యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చేసారండి సీక్వెన్స్ లో. ఇదంతా కూడా మనకి బ్రాండెడ్ ఐటమే అండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా ఇచ్చేసారు. సో దీని ప్యాంట్ ఒకసారి అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి ప్యాంట్ అండి, చూస్తున్నారు కదా.
అన్నీ కూడా మీకు సెమీ ప్లాజోనే వస్తాయండి. చాలా బాగుంది.
క్వాలిటీ చాలా బాగుంటుంది, చాలా షైనింగ్ గా కూడా ఉంది చూడండి.
షైనింగ్, హెవీ క్వాలిటీ, మీకు లైనింగ్ కూడా అక్కర్లేదు, అంత హెవీ క్వాలిటీ అయితే వచ్చింది.
దుప్పటా కూడా మంచి క్వాలిటీలో ఇచ్చేసారండి, భాగల్పూరి దుప్పటా ఇది. సో ఇది ఏంటంటే మనకి గ్రీన్ కలర్ అండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి బచ్చల పండు కలర్ అండి. ప్యాంటు తర్వాత దుప్పటా వచ్చేసి కామన్ అండి అన్నిటికీ, టాప్స్ ఒకటే మారుతుంది. నెక్స్ట్ వచ్చేసి red colour, navy blue colour.
Okay.
So total గా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో బయట అయితే టూ థౌజండ్ అలాగైతే ఉంది. సో మన సబ్స్క్రైబర్స్ కోసం మనం ఇస్తుంది ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి కాంబో సెట్ అండి. అంటే ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అయితే ఉన్నాయి. సో మీకు చూపిస్తుంది వచ్చేసి ఇప్పుడు ఎల్ సైజ్ అండి. ఇది వచ్చేసి మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మనకి బ్రాండెడ్ ఐటమే, వారాహి బ్రాండెడ్ లో అయితే ఇచ్చేసారు. తర్వాత ఇది కట్స్ అండి. లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. లైనింగ్ కూడా క్వాలిటీ చాలా అంటే చాలా బాగుందండి.
ఓకే.
సో హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ చూస్తున్నారు కదా, లేస్ కూడా ఇచ్చేసారు.
చిన్న లేస్ కూడా ఇచ్చేసారు.
యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి ఇదంతా కూడా మనకి వీవింగ్ లో వచ్చిందే అండి. చూస్తున్నారు కదా, ఇదంతా వీవింగ్ లో వచ్చిందే. నెక్స్ట్ ఇందులో ప్యాంట్ అయితే చూసేద్దామండి. ప్యాంట్ కూడా సెల్ఫ్ కలర్ లోనే ఇచ్చేసారు, గ్రీన్ కలర్. సో ఇందులో ఏంటంటే దుప్పటా అయితే హైలైట్ అండి.
సో దుప్పటా చూడండి ఎంత బాగుందో, లెంగ్తీ అండ్ చాలా బాగుంది.
సో షిఫాన్ మీద మనకి త్రీ డి డిజైన్ అయితే ఇచ్చేసారండి. యాక్చువల్ గా ఏంటంటే ఆర్గంజా మీద ఈ త్రీ డి అయితే ఇస్తున్నారు కదా, కానీ మనకేంటంటే షిఫాన్ మీద వచ్చింది.
అవును, డిజిటల్ ప్రింట్స్ మనకి చిఫాన్ మీద డిజిటల్ వస్తుంది.
సో ఈ క్వాలిటీ అయితే ఎక్కడా కూడా దొరకదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ అండి. సేమ్ కలర్ ఉంటుంది, సైజెస్ అనేది మారుతూ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి డబుల్ ఎక్సెల్. సో ఇలాగా జిప్ ప్యాకెట్ అయితే వస్తుందండి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సింగిల్ తీసుకున్న వాళ్ళకి కొరియర్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అయితే ఉంటుంది.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది మనకి లాంగ్ ఫ్రాక్స్ అండి. చూస్తున్నారు కదా, క్వాలిటీ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అయితే ఇచ్చేసారు. సో ఇది ఏంటంటే మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో అక్కడక్కడ బుటా కూడా ఇచ్చేసారు.
సీక్వెన్స్ వర్క్తో థ్రెడ్ వర్కే వస్తుంది మొత్తం కూడా. కింద బార్డర్ కూడా హెవీ బార్డర్ అయితే ఇచ్చాడు, చాలా బాగుంది.
యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగా సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చేసారండి. హ్యాండ్స్ అయితే లోపల అయితే ఉంటుందండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి దుప్పటా, దుప్పటాకు కూడా లేస్ అయితే ప్రొవైడ్ చేశారండి.
ఫోర్ సైడ్స్ కూడా మీకు లేస్ అయితే ప్రొవైడ్ చేశారనమాట.
సిల్వర్
సైజ్ వచ్చేటప్పటికి ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి యూజ్ అవుతుంది.
ఎల్ ఎక్సెల్ అండి. ఇది
సో నెక్స్ట్ the వేరే కలెక్షన్ కూడా ఉంది.
వేరే కలర్.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి జార్జెట్ మీద క్రషింగ్ అయితే ఇచ్చేసారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్కేనండి.
సో క్రషింగ్లోనే థ్రెడ్ వర్క్ వస్తుంది.
యోక్ పార్ట్ దగ్గర కూడా యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. స్టోన్ కూడా ఇచ్చారండి. హ్యాండ్స్ అనేది లోపల అయితే ఉంటుందండి. సో దీనికి దుప్పటా కూడా గ్రీన్ కలరే వచ్చింది. విత్ తర్వాత గోల్డ్ కలర్ లేస్ కూడా ఇచ్చేసారండి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే అండి.
Only thousand rupees.
thousand బయట వచ్చేసి ఎల్ ఎక్సెల్ వాళ్ళకే సరిపోతుంది.
ఇది కూడా ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి యూజ్ అవుతుంది.
బయట వచ్చేసి మనకి త్రీ థౌజండ్ అలా అయితే ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ కోసం సో ఫెస్టివల్ ఉంది కాబట్టి దగ్గరలో వాళ్ళ కోసం ఇస్తున్నామండి ఆఫర్ ప్రైస్లో ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే.
మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇది ఏంటంటే యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా
హిప్ బెల్ట్ టైప్లో మీకు స్టిచ్చింగ్ చేసే వచ్చేసింది అనమాట. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. సేమ్ బార్డర్ కూడా వస్తుంది.
హ్యాండ్స్ దగ్గర కూడా మనకి వర్క్ కూడా ఇచ్చేసారండి. కింద బోర్డర్ చూస్తున్నారు కదా, అదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ లో అయితే ఇచ్చేసారండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలాగ ఫ్రంట్ పార్ట్ లో ఇలాగ థ్రెడ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారండి. జిప్ కూడా ఉంది.
జిప్ కూడా అవైలబుల్గా ఉంది.
సో ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ కలర్ అండి. ఇది ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి సైజు. సో ఆనియన్ పింక్ లోనే టూ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఎవరైనా సిస్టర్స్ ఉన్నారంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి.
Only six hundred rupees only.
six
మీకు లాంగ్ ఫ్రాక్ అండి, చాలా బాగుంది, ఫుల్ వాషబుల్ కూడా. సో దీనిలోనే లెమన్ ఎల్లో షేడ్ వస్తుంది.
ఇది లెమన్ ఎల్లో కూడా వచ్చేస్తుంది. క్వాలిటీ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అయితే ఇచ్చేసారండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే ఆఫర్స్ అయితే మిస్ అయిపోతారండి. సో ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి టాప్స్, తర్వాత three piece sets, combo sets అయితే చూపించేసామండి. సో నెక్స్ట్ వీడియోతో అయితే కలుద్దామండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.